అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది కోటప్ప కొండకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పురుషోత్తపట్నం అనేటువంటి గ్రామంలో ఈ ఎలక్ట్రికల్ ప్రభలు నిర్మాణం చేస్తూ ఉంటారు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. పగలు ఒక రకంగా ఉంటే నైటు వీటి యొక్క అందం ఇంకా రెట్టింపు అయింది. ఒకరోజు ముందే ఈ ప్రభలను పురుషోత్తపట్నం గుడి వీధిలో ఉంచి అక్కడ పూజలు చేసి అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ నిర్వహించిన తరువాత తెల్లవారి ఉదయం అంటే రేపు శివరాత్రి అనగా మధ్యాహ్నం ఒంటి గంటకు ఒంటి గంట ఉదయం నుంచి ఒంటి గంట వరకు అనేక పూజలు చేస్తారు. ప్రతివారు గుమ్మడికాయ నెత్తి మీద పెట్టుకుని చుట్టూ తిరిగి పూజలు చేసి ఆ తరువాత ప్రభను పదిహేను కిలోమీటర్లు అటు యాభై మంది ఇటు యాభై మంది తాళ్ళు పట్టుకుంటూ బ్యాలెన్స్గా రోడ్డు మీద నుంచి కోటప్ప కొండ వరకు తీసుకురావడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ. అది కూడా రా రేపు మీకు రాబోయే వీడియోలో ఆ ప్రభను ఎలా తీసుకొస్తారో మీరు చూద్దురు. కానీ ఇప్పుడు లైటింగ్తో ఏర్పాటు చేసినటువంటి ప్రభలను చూచి ఆనందించండి. ఎంత భారీ లైటింగు ఏర్పాటు చేశారో మీకు అర్థమవుతుంది. ఇవన్నీ కూడా చూడండి, బల్బులు వెలిగి ఆరిపోతూ వెలిగి ఆరిపోతూ ఉంటాయి కదా, వాటికి ఏర్పాటు చేసినటువంటి జనరేటర్స్ ఇవన్నీ కూడా. ఇంత భారీ ఏర్పాట్లు మరి ఎక్కడ ఉండదు. ఈ పురుషోత్తపట్నం చాలా పేరు పొందినటువంటిది ఈ ప్రభలకి. చూడండి ఎంత ఎత్తున్నాయో, తొంభై అడుగులు, ఎనభై అడుగులు, నూట పది అడుగుల దాకా వీరు నిర్మించడం వీరి ఆనవాయితీ. నిన్న ఈ పురుషోత్తపట్నానికి సంబంధించినటువంటి వీడియోలు రెండు పెట్టడం జరిగింది. అవి కనుక మీరు మిస్ అయితే మరలా వెళ్ళి నిన్నటి వీడియో ఇరవై నాలుగో తారీఖు వీడియోలు చూడండి. అక్కడ ప్రభల యొక్క విశేషాలు అన్నీ కూడా ఆ స్థానికులు పెద్దలు చెప్పడం మీరు గమనించవచ్చు. ఈ ప్రభల యొక్క విశేషం ఏమిటి అనేది వాళ్ళు చాలా చక్కగా చెప్పారు. నూట యాభై సంవత్సరాల నుంచి వారి తాత ముత్తాతలు ఇలాంటి భారీ ప్రభలను నిర్మించడం జరుగుతుంది. పూర్వకాలం ఇంత భారీగా ఉండేది కాదు, ఇప్పుడు బాగా భారీగా ఏర్పాటు చేస్తున్నారు. విద్యుత్ ప్రభలు చాలా అందంగా ఉంటున్నాయి. వాటి యొక్క చరిత్ర అసలు ఎందుకు ఇలా కడుతున్నారు అనేటువంటిది కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు వివరించడం జరిగింది. ఆ వీడియో కనుక మీరు మిస్ అయితే తప్పనిసరిగా చూడండి. ఇదిగోనండి, ఇది పురుషోత్తపట్నంలో గుడి వీధి అంటారు దీన్ని. ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ ఎదురుగుండానే ఈ ప్రభలను నిర్మాణం చేస్తున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ ప్రభలను కట్టడం ఎలా కడతారు, ఎంతమంది శ్రమ చేస్తారు అనేటువంటిది ఈ వీడియో కంటే ముందు వీడియో వస్తుంది. ఇరవై ఐదో తారీఖు ఒక వీడియో వస్తుంది. ప్రభను ఆ నిర్మాణం చేయటం ఎంత కష్టమో ఆ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. ఎవరు కూడా చిత్రీకరించలేనటువంటి, ఇంతకుముందు మీరు చూడనటువంటి వీడియో ఇవన్నీ. దయచేసి మీరు ఆ వీడియోలన్నీ చూసి ఒక లైక్ ఇవ్వండి చాలు. ఇవేనండి గుమ్మడికాయలు. ఇవి సరసమైన ధరలకు ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలో అమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ గుమ్మడికాయలు తీసుకొని ఆ ప్రభ చుట్టూ తిరిగి ఆ శివయ్యకు మొక్కుకొని చల్లగా కాపాడు తండ్రి, మాకు వర్షాలు సకాలంలో పడేలా చూడు, పంటలు బాగా పండేలా చూడు, మా పిల్లలు భవిష్యత్తు బాగుండేలా చూడు, మా పిల్లలు చదువులు చక్కగా సాగేలాగా చూడు, మమ్మల్ని అందరినీ కాపాడి రక్షించు స్వామి అని ఓ త్రికోటేశ్వర స్వామి ఓం నమశివాయ నమశివాయ అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఆ గుమ్మడికాయని అక్కడే పగలగొడతారు. ఇది ఎంతో ఆచారంగా వస్తూ ఉన్నటువంటిది. ఈ వీడియో కూడా మీకు మన ఛానల్లో వస్తుంది, తప్పనిసరిగా చూడండి. చూడండి ప్రభలు ఎంత అందంగా ఉన్నాయో. ఈ ప్రభలను కోటప్ప కొండకు తీసుకువెళ్ళిన తర్వాత ఇంకా లైట్లు అలంకరించడం జరుగుతుంది. అక్కడ ఇంకా ఎక్కువగా ఉంటాయి లైట్లు, అవి కూడా వీడియో తీసి మీకు అందించడం జరుగుతుంది. మన ప్రేక్షకులు, మన సబ్స్క్రైబర్సు ఎవరు మిస్ కావద్దు. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, చాలా ఆనందపడతారు. ఆ కోటప్ప కొండ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉంటాయి. ఆయన ఆశీస్సులు మనందరికీ శ్రీరామ రక్ష.
ఈ పురుషోత్తమ పట్టణం నిజంగా పురుషోత్తమ అంటే పురుషులలో ఉత్తమమైనటువంటి వాడు ఎవరై అంటే ఆ శ్రీమన్నారాయణ. అలాగే పట్టణాల్లో ఉత్తమమైనటువంటి పట్టణంలా నాకు అనిపించింది. ఇక్కడ భక్తి భావం చాలా బాగుంది. చిన్నపిల్లల కాడించి పెద్దవాళ్ళ దాకా ఎంతో భక్తితో ఈ ప్రభలు నిర్మాణంలో పాల్గొనటం ఆశ్చర్యకరంగా ఉంటుంది. భక్తి ఉంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఉద్దేశాన్ని నమ్మినటువంటి ఈ పురుషోత్తపట్నం ది ఈ పట్టణం ఈ పురుషోత్త పురుషోత్త పట్టణం మీద ఒక వీడియో చేయదలుచుకున్నాను. ముందు ముందు ఈ గ్రామంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాలు అవన్నీ కూడా చిత్రీకరించి ఈ గ్రామం యొక్క గొప్పతనాన్ని ఒక ఒక డాక్యుమెంటరీ పిక్చర్గా మీకు అందించాలనుకుంటున్నాను. త్వరలో ఆ ప్రయత్నం చేస్తాను, తప్పనిసరిగా చూడండి. ఈ వీడియోకి ముందు గట్టిగా ఒక లైక్ కొట్టండి. మా పురాణ అమృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ప్రతిరోజు వీడియోలతో మీ మనస్సుకి ఆనందాన్ని కలిగించేటువంటిది. మారుమూల ఉన్నటువంటి దేవాలయాలను మీరు ఇంటి దగ్గరే ఉండి మీరు ఎదురుగా చూస్తున్నటువంటి అనుభూతి కలిగేలా ప్రతి విషయాన్ని కూలంకషంగా స్పష్టంగా చిత్రీకరించడం జరుగుతుంది. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.